Latin groups, Manohar groups సంయుక్తంగా బిజినెస్ సర్కిల్ మొత్తానికి ఓ గ్రేట్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్లో సౌందర్యని కలిసిన శివకి సురభి ప్రాబ్లంలో ఉందని తెలుస్తుంది. పవన్, సంయుక్త శివ దగ్గరికొచ్చి ఆరగెంట్గా మాట్లాడుతున్నారు. వాళ్ళ చేతి ఫుడ్ తినటం కోసమే నువ్వు వాళ్ళ వెంట పడుతున్నావని మాకు తెలుసు, కానీ కాస్తైనా ఎథిక్స్ ఉండాలి అని అన్నది సంయుక్త. లాస్ట్ టైం లీసా హైదరాబాద్కొచ్చినప్పుడు ఎలా శివతో టైం స్పెండ్ చేసిందో సంయుక్తకి అర్థం కాలేదు. ఆ రోజు ఈ చెత్త శివకి లీసాతో పాటు టీ వాటర్ ఇవ్వాల్సొచ్చింది. అప్పుడంటే లీసా ఉంది కాబట్టి శివని వదిలేశాం. ఇప్పుడు లీసా బాంబే వెళ్ళిపోయింది. లాస్ట్ టైం సౌందర్యకి శివ మీద లేనిపోనివి చెప్పి లీసా ముందు అతను చెడ్డవాడిగా క్రియేట్ చేయాలని ట్రిక్స్ ప్లే చేశాను. కానీ అది కూడా వేస్ట్ అయింది. ఇప్పుడు శివ డిపెండ్ అవ్వటానికి సౌందర్య లేదు, లీసా లేదు. అయినా ఇతనికి ఇంత అహంకారం ఏంటో అని అనుకున్న సంయుక్త, లాస్ట్ టైం లీసాతో కలిసి నా చేతి టీ తాగావు, నీకంత అర్హత లేదు. సో ఇప్పుడు నువ్వు నాకు టీ ఇచ్చి ఆ తప్పును సరిదిద్దుకో అని హుందాగా అన్నది. శివ సంయుక్త వైపు అలానే చూస్తున్నాడు. ఆ చూపుకి సంయుక్తకు కాలింది. నువ్వు కనుక ఇప్పుడు టీ కనుక ఇవ్వకపోతే నిన్ను హైదరాబాద్ సిటీలో లేకుండా చేస్తాను. ఎప్పటి వరకో కాదు, ఇప్పుడే ఇక్కడి నుంచి ఆర్గనైజర్స్ నిన్ను తరిమి కొడతారు, నీ పరువంతా పోతుంది అని అన్నది. శివ మెల్లగా తల ఊపాడు. మనోహర్ గ్రూప్స్తో ఫైట్ చేయటానికి రాయ్ ఫ్యామిలీ లాటిన్ గ్రూప్స్తో చేయి కలిపింది. ఇప్పుడు ఈ ఈవెంట్కి కూడా లాటిన్ గ్రూప్స్ ఇన్వైట్ చేస్తేనే వచ్చారు. ఏంటి మేమింతలా మాట్లాడుతున్నా నువ్వంత కాన్ఫిడెంట్ లుక్తో ఉన్నావు? సౌందర్య నీకు హెల్ప్ చేస్తుందని కలలు కంటున్నావా? నిజంగా నువ్వు పీస్ ఆఫ్ రబ్బిష్వి. లాటిన్ గ్రూప్స్కి చెందిన మిస్టర్ డానీకి రాయ్ ఫ్యామిలీకి ఎలాంటి కోఆపరేటివ్ రిలేషన్షిప్ ఉందో నీకు తెలుసా? ఇక సౌందర్య కూడా డానీ నుంచి నిన్ను కాపాడలేదు అని అన్నాడు పవన్. నేనిప్పుడే నీ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాను. అసలైనా సౌందర్యపై డిపెండ్ అయి అలాంటి పార్టీస్లోకి పార్టిసిపేట్ చేసినంత మాత్రాన నువ్వేదో స్టేటస్ ఉన్న పర్సన్ అనుకుంటున్నావా? నేను నీకు చాలా తక్కువ టైం ఇస్తున్నాను. హానెస్ట్గా నువ్వు నీ తప్పుని సరిదిద్దుకోకపోతే సెక్యూరిటీతో వెంటనే నిన్ను బయటకు గెంటిస్తాను. సో ఈ అవమానమే జరిగితే నీకు ఫ్యూచర్లో తినటానికి ఫుడ్ కూడా ఉండదు అని అన్నది సంయుక్త. లాస్ట్ టైం ఈ శివ వల్లే లీసా దగ్గర తమ ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయ్యాయని అన్నా చెల్లెళ్ళ ఫీలింగ్. ఇప్పుడు రాయ్ గ్రూప్సే లాటిన్ గ్రూప్స్లో చేరిన తర్వాత డానీని అట్రాక్ట్ చేశారు. ఇప్పుడు అతనే తమ పవర్.
ప్రజెంట్ ఇండియాలో లాటిన్ గ్రూప్స్ ఆధిపత్యం చలాయిస్తుంది. వాళ్ళ పవర్కి మనోహర్ గ్రూప్స్ కాంప్రమైజ్ అయి కోఆపరేట్ చేస్తుంది. అలాంటిది లాటిన్ గ్రూప్స్కి ఫస్ట్ కోఆపరేటివ్గా రాయ్ ఫ్యామిలీ ఉంది. సో రాయ్ ఫ్యామిలీని పక్కన పెట్టి మరీ సౌందర్యకి సపోర్ట్ చేస్తాడా అని వాళ్ళ ఫీలింగ్. ఏంటి, నన్నిక్కడి నుంచి గెంటేస్తారా? వెళ్ళి ఈవెంట్ ఆర్గనైజర్ని రమ్మనండి అని వెక్కిరిస్తూ అన్నాడు SHIVA. My dear brother, నువ్వు వెంటనే డానీకి కాల్ చేసి మీటింగ్లో ఓ పర్సన్ న్యూసెన్స్ చేస్తున్నాడు, క్లియర్ చేయడానికి ఎవరినైనా పంపమని చెప్పు అని ఊగిపోతూ అన్నది సంయుక్త. ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ హై లెవెల్లో ఉంది. ప్రజెంట్ లాటిన్ గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న లాటిన్ కంపెనీ నుంచి తమ ప్రాఫిట్స్ తమకొస్తాయి. అలా చూసుకుంటే తాము చాలా గొప్ప పర్సన్స్. ఇక శివ తన ఫుడ్ కోసమే సౌందర్య ఫ్యామిలీపై ఆధారపడి ఆమెతో రిలేషన్లో ఉన్నాడు. అతను ఒక లూజర్. అలాంటి వ్యక్తిని టార్చర్ చేయడం, ఇన్సల్ట్ చేయడం తమ జన్మ హక్కు అని వాళ్ళ ఫీలింగ్. అదే సమయంలో శివ మొబైల్ రింగ్ అయింది. శివ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో శివ, బిజీగా ఉన్నావా అని అడిగింది సురభి. అదేం లేదు సురభి, విషయమేంటో చెప్పు అని నార్మల్గానే అన్నాడు శివ. శివ, నీకెవరైనా మంచి లాయర్ తెలుసా? పెదనాన్న బాబాయ్ షికా గ్రూప్స్ పేరుతో మరో కంపెనీని స్టార్ట్ చేశారు. అలానే వాళ్ళు ట్రేడ్ మార్క్ కోసం నాపై కేసు వేశారు. వాళ్ళ దగ్గర మా తాతయ్య రాసిచ్చిన వీల్నామా ఉంది, దాంతో ముందుకొచ్చారు అని సురభి టెన్షన్గా అన్నది. నేను అని శివ ఏదో చెప్పబోతుండగా, శివకెందుకు కాల్ చేశా? అతనికేం తెలుసు? అతను మన గురించి పట్టించుకోవడమే మానేశాడు. నువ్వతనికి విషయం చెప్పడం వేస్ట్ అని రేణుక వాయిస్ ఫోన్ నుంచి వినిపించింది. ఆ తర్వాత వెంటనే ఫోన్ కట్ అయింది. శివ ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఏం మాట్లాడలేదు. అదే సమయంలో దినేష్ ఫారిన్ సెక్యూరిటీతో శివ దగ్గరికి వచ్చాడు. మరోవైపు తన మొబైల్ పక్కకు పెట్టిన సురభి నిస్సహాయంగా రేణుక వైపు, శ్రవణ్ వైపు చూసింది. అదే సమయంలో వాళ్ళున్న బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో చాలామంది ఉన్నారు. కొత్త కంపెనీ గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ జరుగుతుంది. కంపెనీ పేరు షికా జ్యువెలరీ గ్రూప్స్. తన పెదనాన్న అనుదీప్ షికా, బాబాయ్ యశ్వంత్ షికా మందు కొట్టారో ఏమో కానీ సడన్గా వచ్చి కొత్త కంపెనీని స్టార్ట్ చేస్తున్నామని ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ ఇన్వైట్ చేశారు. సురభి కూడా ఏం జరుగుతుందో చూద్దామని ఓపెనింగ్ ఫంక్షన్కి వచ్చింది. అక్కడికొచ్చాకే తన బాబాయ్ పెదనాన్నల కంపెనీ లాయర్ నుంచి లాయర్ నోటీస్ ఆమె చేతిలో పెట్టారు. ఆమెకది షాకింగ్గా అనిపించింది. సురభి, ఏవైనా మార్గాలున్నాయేమో ఆలోచించు.
ఈసారి మీ పెదనాన్న బాబాయ్ షేమ్లెస్ పని చేశారు. వాళ్ళు మనతో ఆటలాడుకుంటున్నారు అని లాయర్ నోటీస్ చూసి అన్నాడు శ్రవణ్. విందా గ్రూప్స్ షికా కంపెనీ బాధ్యతలు యాక్సెప్ట్ చేసినప్పటినుంచి జ్యువెలరీ గ్రూప్కి అనేక మంది చైర్మన్స్ మారారు. చివరగా సురభి మనోహర్ గ్రూప్స్ నుంచి ఫినాన్స్ తీసుకొని కంపెనీ బోర్డ్ చైర్మన్ అయ్యి కంపెనీని డెవలప్ చేస్తుంది. ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా తన బాబాయ్, పెదనాన్న కొత్త కంపెనీని స్టార్ట్ చేసి ఆర్నమెంట్ బ్రాండ్ కోసం ఫైటింగ్ స్టార్ట్ చేశారు. ఇది టూ మచ్. షికా ఆర్నమెంట్స్ చాలా ఇయర్స్ నుంచి ఉంది. నగల వ్యాపారంలో ఒక పెద్ద స్పెషల్ బ్రాండ్. జనాల్లో ఆ బ్రాండ్కి చాలా పబ్లిసిటీ ఉంది. ఇప్పుడు ఈ కాపీరైట్ ఇష్యూతో బ్రాండ్ వాల్యూ తగ్గుతుంది. ఏదేమైనప్పటికీ ఫైనల్ తీర్పు ఎలా ఉన్నా కంపెనీకి లాస్ తప్పదు. ఇది నిజంగా సురభి కంపెనీకి లాస్. ఆమెకిది డైజెస్ట్ అవ్వట్లేదు. నేనొకటి చెప్పనా సురభి, నువ్వు జెంటిల్కి కాల్ చేసి ఉన్న విషయం చెప్పు. అతనితో మాట్లాడటం కుదరకపోతే విశాలిని హెల్ప్ అడగటం మంచిది. వాళ్ళు నీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్ఫాక్ట్ వాళ్ళు లాటిన్ గ్రూప్స్ యొక్క మెయిన్ షేర్ హోల్డర్స్. నువ్వు ముందుకొచ్చి వాళ్ళని కనుక హెల్ప్ అడిగితే వాళ్ళు ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తారు. ఇన్ఫాక్ట్ వాళ్ళ పవర్తో ఈ షికా ఫ్యామిలీని షేక్ చేస్తారు అని ఓ సజెషన్ ఇచ్చింది రేణుక. ఆపుతారా? మమ్మీ, డాడీ, జెంటిల్కి పిచ్చుంది. అతను మీకు డబ్బులిచ్చినందుకు అతను గొప్పవాడు, మంచివాడు అని మీరు అనుకోకండి అని అరిచింది సురభి. ఫస్ట్ టైం అతనింటికొచ్చినప్పుడు 2 crores అమౌంట్ని ఆమె పేరెంట్స్కి ఇవ్వటంతో ఆమె పేరెంట్స్ జెంటిల్పై మంచి ఒపీనియన్తో ఉన్నారు. నువ్వు జెంటిల్ హెల్ప్ తీసుకోకపోతే మరి ఎవరి హెల్ప్ తీసుకుంటావ్? ఆ శివ హెల్ప్ చేస్తాడనుకుంటున్నావా? అతనికే గతి లేదు. ఇన్ఫాక్ట్ మన ఫ్యామిలీతో అతనికి ఏ రిలేషన్ లేదని నేను ఆల్రెడీ అనౌన్స్ చేశాను. ఆ శివ ఎవరిపై ఇష్టం చూపుతున్నాడో నీకు తెలుస్తూనే ఉందిగా. హాస్పిటల్లో చనిపోవడానికి రెడీగా ఉన్న నందన్ జెంటిల్కి అసలైన అపోనెంట్ కాదు. ఆ శివనే జెంటిల్ని అవమానించాడు. అందుకే శివ ఫ్రెండ్ అయిన నందన్కి ఆగతి పట్టించాడు. నేనే కనుక జెంటిల్ని వేడుకోకపోయుంటే శివకి ఈ పాటికి నరకం చూపించేవాడు. అలాంటి ఓ వేస్ట్ పర్సన్ దగ్గరికి నిన్నెలా పంపిస్తాననుకున్నావ్ అని అన్నది రేణుక. అమ్మా, నీకసలు విషయం తెలియదు. నువ్వడిగినందుకేం జెంటిల్ ఆగలేదు. శివ స్వయంగా లాటిన్ గ్రూప్స్తో డీల్ చేశాడు. 3 days back Shiva నుంచి నాకు కాల్ వచ్చింది. శివ కాల్ వల్లనే లాటిన్ గ్రూప్స్ షికా గ్రూప్స్ పై తన పంజా విసరడం ఆపేసింది. శివ ఇది ఎలా చేశాడో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది శివ పని.
అని నమ్మకంగా అన్నది సురభి. శివ ఏం చేశాడు? నువ్వు స్టూపిడ్లా ఆలోచిస్తున్నావు సురభి. నిన్ను శివ మార్చేశాడు, పూర్తిగా తన వశం చేసుకున్నాడు. ఆ విషయం నీకర్థం కావట్లేదు. అసలు శివ వల్ల ఏమవుతుంది? అతనే నీకిన్ని ఇబ్బందులు తెచ్చిపెడుతుంటాడు. మేము జెంటిల్తో మాట్లాడబట్టే నీకు నీ కంపెనీకి లాటిన్ గ్రూప్స్ నుంచి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఆ సిగ్గులేని శివేమో అదంతా తన క్రెడిట్ అని నీకు చెప్పాడు. నిన్ను మోసం చేస్తున్నాడు. అతను ఎంత వేస్ట్ ఫెలో నీకెప్పటికీ అర్థం కాదు అని చాలా కోపంగా అన్నది రేణుక. చూడు సురభి, జెంటిల్ విశాలీల నంబర్లు లేవు. అందుకే నువ్వు రేపు స్వయంగా ఒక మంచి గిఫ్ట్ తీసుకుని జెంటిల్ని వెళ్ళి కలిసి మనకి హెల్ప్ చేయమని అడుగు అని అన్నాడు శ్రవణ్. అవును సురభి, మీ నాన్న చెప్పినట్లే చెయ్యి. లేదంటే ఈసారి మీ బాబాయ్ పెదనాన్న చాలా స్ట్రాంగ్గా అటాక్ చేయబోతున్నారు. నువ్వు వాళ్ళని డీల్ చేయాలంటే నీ వెనుక లాటిన్ గ్రూప్స్ ఖచ్చితంగా ఉండాలి అని అన్నది రేణుక. తల్లి తండ్రి మాటలకి సురభికి చిరాకుగా ఉంది. కాని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సైలెంట్గా ఉంది. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ హెల్ప్ కోసం చూసేది శివ వైపే. అందుకే వెంటనే శివకి ఫోన్ చేసింది సురభి. ఆమెకి శివ ఎప్పట్నుంచి తన హార్ట్లో మెయిన్ ప్లేస్ భర్తీ చేశాడో తెలియదు. కాని ఏమైనప్పటికీ ఆమె కష్టం సుఖం ప్రతి దానిలో శివనే కనిపిస్తున్నాడు. ఇకపోతే తన బాబాయ్ పెదనాన్నతో డీల్ చేయటానికి శివ ఎబిలిటీ ఖచ్చితంగా యూజ్ అవుతుందని సురభి నమ్మకం. ఓ పెదనాన్న, పెద్దమ్మ, ఏంటి బయట నిల్చున్నారు? లోపలికి పదండి. ఈరోజు మీరే ఇక్కడి డిస్టింగ్విష్ గెస్ట్స్ అని సడన్గా ఓ వెటకారపు వాయిస్ వచ్చింది. అటుగా చూసిన సురభి ఫ్యామిలీకి సన్ గ్లాసెస్, పూల చొక్కా వేసుకున్న జై కార్ దిగి సురభి ఫ్యామిలీ వైపు గర్వంగా చూస్తూ వస్తున్నాడు. హాయ్ సురభి, చాలా బాగా రెడీ అయ్యావే. పర్లేదు, కంపెనీ చైర్మన్కు ఉండాల్సిన క్వాలిటీస్ నీలో కనిపిస్తున్నాయి. Come on Surabhi, professional ornament designer అంటూ సురభి వైపు ఆరగెంట్గా చూస్తూ అన్నాడు జై. అతను ఎప్పట్నుంచో సురభి ఫ్యామిలీ మీద రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. కాని సురభి అంచెలంచెలుగా ఎదుగుతూ బిజినెస్ సర్కిల్లో ఇంకా బెటర్గా గెటిన్ అవుతుంది. అది చూసి జై ఇంకా జలసీ ఫీల్ అయ్యాడు. ఇప్పుడు సురభి ఫ్యామిలీ తన ఫ్యామిలీ వల్ల దివాలా తీయబోతున్నందుకు జై చాలా హ్యాపీగా ఉన్నాడు. హాయ్ జై, ఎలా ఉన్నావ్? ఏంటి సురభి కంపెనీ మీద ఏదో కేసేశారంట? మనమంతా షికా ఫ్యామిలీ మెంబర్స్, ఏదైనా ఉంటే సైలెంట్గా మాట్లాడుకోవచ్చు కదా అని ప్రేమ వలకబోస్తూ అన్నాడు Shravan. Stop it uncle, నేను మీకు రెస్పెక్ట్ ఇవ్వకూడదని కాదు, కానీ మీ వల్ల నేను చాలా ట్రబుల్ అయ్యాను. మీరింతకుముందు నా మీద కేసు పెట్టాలనుకున్నారు. ఆ రోజు నేను మీ కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. ఈరోజు పరిస్థితి మాకు అనుకూలంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ త్వరలో మీ ఫేక్ కంపెనీ దివాలా తీయబోతుంది. ఇప్పటికీ సురభి కంపెనీని పట్టుకుని వేలాడితే పరువు పోవడం తప్ప ఏం ఉండదు అని అన్నాడు జై. అతని మాటలకు శ్రవణ్, రేణుక మొహాలు అగ్లీగా మారాయి. తిరిగి ఎదురు మాట్లాడటానికి డేర్ చేయలేకపోయారు. అన్నిటికంటే ముఖ్యంగా స్టార్ట్ చేయబోతున్న కొత్త కంపెనీకి షికా ఫ్యామిలీ అందరి సపోర్ట్ ఉంది. పెద్దాయన వీలునామాలో ఈ విషయం కూడా రాశాడు. ఏ పని చేసినా ఫ్యామిలీ అందరి సపోర్ట్ ఉండాలని. షికా ఆర్నమెంట్స్ అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ గురించి ఇప్పుడు మనం గొడవలు పెట్టుకుంటే మొత్తానికే మోసం వస్తుంది. ఏదైనా ఉంటే ఫ్యామిలీ అంతా కలిసి డిస్కషన్ చేస్తే బావుండేది. మీరు ఈ విషయంలో మమ్మల్ని ఇంతలా ట్రబుల్ చేయటం కరెక్ట్ కాదు అని అన్నది రేణుక. నాకు చెప్పి యూజ్ లేదు పెద్దమ్మా. మా నాన్న పెదనాన్న బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు. సో ప్లీజ్ లోపలికి రండి. ఈ విషయం గురించి వాళ్ళు మీతో తర్వాత మాట్లాడతారు. ఇన్ఫ్యాక్ట్ షికా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. అందరికీ మీ మీద కంప్లైంట్స్, ఒపీనియన్స్ ఉన్నాయి. వాళ్ళ ఒపీనియన్స్, అడ్వైజెస్ వినమని సలహా ఇస్తున్నాను. రండి అని లోపలికి నడిచాడు జై. సురభి మొహం చాలా చిరాకుగా పెట్టుకుని షికా బిల్డింగ్లోకి వెళ్ళింది. సురభి ప్రాబ్లంని శివ ఎలా క్లియర్ చేస్తాడు? షికా మ్యాన్షన్లో సురభి ఎలాంటి అవమానాలు ఎదుర్కోబోతోంది? పవర్ఫుల్ శివ వైఫ్గా సురభి ఏమైనా చేయగలుగుతుందా? కన్న కూతురికి మంచి చెప్పాల్సింది పోయి చెడుదారిలో నడిపించాలనుకుంటున్న ఆ తల్లి తండ్రి ఫ్యూచర్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.